జగ్గంపేట నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ జగ్గంపేట శాసనసభ్యుడిగా 52,775 ఓట్ల మెజార్టీతో చరిత్రలో కనీవిని ఎరగని మెజార్టీతో గెలుపొందారు. జగ్గంపేట నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఇంతటి భారీ మెజార్టీ గెలుపొందిన ఏకైక వ్యక్తి జ్యోతుల నెహ్రూ. 11,359 ఓట్ల మెజారిటీతో నెహ్రూకు ఓట్లు పోలయ్యాయి. తన సమీప ప్రత్యర్థి వైసీపీ అభ్యర్థి తోట నరసింహం 60,917 ఓట్లు పోలవగా, ఇండిపెండెంట్ అభ్యర్థి పాటంశెట్టి సూర్యచంద్రకు 12,531 ఓట్లు పోలయ్యాయి. జగ్గంపేట చేరుకున్న జ్యోతుల నెహ్రూకు టీడీపీ జనసేన బీజేపీ నాయకులు పుర ప్రముఖులు పలువురు భారీ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు కార్యకర్తల అభిమానులు స్వాగతం పలికారు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించే రోజు, ఆంధ్ర ప్రజల యొక్క అదృష్టంగా భావించాలి. ఆంధ్ర ప్రజానీకం యావత్తు ఏకోన్ముఖంగా తీసుకున్నటువంటి నిర్ణయంతో ప్రజాస్వామిక విధానాలకి అవలంబించేటటువంటి నాయకత్వం కావాలని మనసా వాచా కోరుకుని ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఈ నిర్ణయం తీసుకుని ఈనాడు వచ్చినటువంటి ఎన్నికల రిజల్ట్ని బట్టి చూస్తే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రానికి పట్టినటువంటి దుర్దశ ఈనాటితోటి పరిసమాప్తమైంది. రేపటి నుంచి సుపరిపాలన రాబోతుంది ఆంధ్ర రాష్ట్రానికి. భవిష్యత్ అంతా కూడా మరి సుఖమయంగా ఉంటుంది. ఇటు సంక్షేమాన్ని అటు అభివృద్ధిని జోడెడ్ల బండిలా నడిపించగలిగేటటువంటి సమర్థవంతమైనటువంటి నాయకత్వంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఇది శుభ పరిణామం అని భావిస్తూ, ముఖ్యంగా మరి ఈరోజు జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు నిన్న ఇంత అత్యధికమైనటువంటి మెజారిటీతో 52,000 పైబడి మెజారిటీతో నన్ను నెగ్గించినందుకు వాళ్ళు నా మీద ఉన్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా రాబోయే 5 సంవత్సరాలు కూడా నేను ఏదైతే ప్రజలకు మాటిచ్చానో విద్య, వైద్యం, నీరు, నిరుద్యోగ సమస్య పరిష్కారం, పరిశ్రమలు తేవడం, ఈ నాలుగిటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ తెచ్చి మా ప్రజలకు నేను అందిస్తాను. ఇదే నా వాంఛ, కాంక్ష.
సరే ఈసారి మంత్రిగా ఏమైనా అవకాశం వస్తుంటారా?
Thank you.
మంత్రి.
ఇప్పుడు మంత్రివర్గం అన్నది అది లీడర్ని ఎన్నుకున్న తర్వాత ఆ లీడర్ తీసుకునేటటువంటి నిర్ణయం, ఈక్వేషన్స్ ఇవన్నీ ఉంటాయి. ఆ అన్నిటిని బట్టి ఎవరినైనా తీసుకుంటే వాళ్ళు మంత్రులుగా అందులోకి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది.